భయం ఎక్కువ. ఆ భయం పోవడానికి ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి నేను చెప్పినట్లు చెయ్యి ప్లీజ్.
నిన్ను చూస్తుంటే భయంగా ఉంది.
ఆత్మలు కూడా భయపడతాయా?
నేను వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి?
చెప్తా, చేసుకో. నన్ను చూసి, నా అందాన్ని చూసి చేసుకో. నేను నన్ను చూసి, నా అందాన్ని చూసి చేసుకో.
చాలా అందంగా ఉన్నావు.
సుందర్, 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 నువ్వంటే పిచ్చని చెప్పు. సుందర్, సుందర్, నన్ను చూడు.
సుందర్, నువ్వంటే పిచ్చి.
ఫేస్లో రొమాన్స్. అంతే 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 అంతే. సుందర్, సుందర్, నన్ను చూడు.
సుందర్, నువ్వంటే పిచ్చి. నీకు దండం పెడతా, వదిలేసి.
సుందర్, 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 అందంగా ఉన్నానా? అందంగా ఉన్నానా? కళ్ళు మూసుకోకు, కళ్ళు మూసుకోకు, కళ్ళు తెరు, తెరవ్వే. అయిపోయిందా నీకు? నన్ను చూసానా? సూపర్.
ప్రపంచంలో ఏ అమ్మాయికి ఈ పరిస్థితి రాకూడదు. ఏ తప్పు చేశానో తెలీదు, ఎవరితో చేశానో తెలీదు, ఎప్పుడు చేశానో తెలీదు, తెలీదు తెలీదు తెలీదు. ఎవరు తెలీదు అనే పరిస్థితి ఎంత నరకమో నాకు మాత్రమే తెలుసు. ఇక నాకు చావు తప్ప వేరే దారి లేదు.
ఆపు నాన్న, ఇది ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? పిచ్చోళ్లాగా.
నాన్న, నువ్వు బయటికి వెళ్ళావు, రాలేదు. ఏం చేయాలో తోచక.
నాన్న, రోజంతా నీ పెళ్ళాం చీర ఉతకడమేనా?
అయిపోయిందా అన్న? ఐదు నిమిషాలు చీర ఉతికేసి.
నాకు ఆకలిస్తుంది నాన్న, ఏదైనా పెట్టు.
అయ్యో, ఆకలిస్తోందా? ఇది ఉతికేసి అన్నం పెట్టి తీసుకొస్తాను.
పొద్దున్నుంచి నేనేం తినలేదు నాన్న.
ఇక్కడే ఉండని, నేను వచ్చి ఉతుకుతా.
నేను ఉతుకుతానులే, నువ్వు వెళ్ళు.
ఇప్పుడే వచ్చేస్తాను.
వెళ్ళు నాన్న,
అమ్మా అమ్మా, నిదానంగా ఉతుకు, చిరిగిపోతుంది.
ఉతుకుతానులే.
మీ అమ్మ చూస్తే కోప్పడుతుంది.
తన సుఖాన్ని చూసుకుని వెళ్ళిపోయిన దాని మీద నీకెందుకు నాన్న అంత ప్రేమ?
అలా అనకమ్మా, అమ్మ కదా.
నువ్వు ముప్పై రోజులకోసారి రక్తం ఎక్కించుకోవాలి. తలసేమియా జబ్బు గురించి నీకు ఆల్రెడీ బాగానే తెలుసు.
సార్.
ఈ జబ్బు వల్ల నువ్వు త్వరగా నీరసించిపోతావు కాబట్టి నీ శక్తిని అంతా వేస్ట్ చేసుకో మాకు. నీ పనులన్నీ వేరే వాళ్ళతో చేయించుకో.
Okay sir.
ముఖ్యంగా ఏ పనికి టెంప్ట్ గా మాకు. పనేంటో ఏటి అర్థమైందిగా? ఏటి అర్థమైందా?
సార్, మీకు తెలిసిన నా పేరు రవి. నాకు ఇంకో పేరు ఉంది సార్, టెంప్ట్ రవి.
టెంప్ట్ రవ్యా?
సార్, నా ముందు ఆడవాళ్ళు ఎవరన్నా ఎక్స్పోజింగ్ చేస్తే చూసి నిగ్రహించుకునే శక్తి లేదు సార్. టెంప్ట్ అయిపోతాను.
ఇలాంటివన్నీ కొత్తగా వింటున్నా. యూట్యూబ్లో పెట్టిన ఆయన. Next
Radha, B positive.
Next
Gudur Venkata Nagasekhar Reddy. నాదే సార్. సార్ ఒకటి సరిపోదు సార్.
నా రక్తం దాగరా. నెక్స్ట్ ఏ గ్రూప్ రా?
తెలీదు సార్.
ఒరే ఆబ్సెంట్, నీది ఏ నెగిటివ్ రా?
ఏ ఏ నెగిటివ్ ఏమండి సార్?
నెక్స్ట్ మంత్కి మీరంతా డోనర్స్ ఎత్తుక్కోండి.
ఏంటి? ఓ, స్కానింగ్ కూడా చేయించావా? మరింకేంటి, కన్ఫర్మ్, సెకండ్ మంత్ స్టార్ట్. నేనేమనుకుంటానే, నా దగ్గర మొహమాటం ఎందుకు? నువ్వు కండం వాడుండొచ్చు, కానీ చిరిగుంటే?
నాకేం తెలీదే, నేనే తప్పు చేయలేదు.
ఇదేగా రోజు చెప్తున్నావు. సరేలే, అందరూ చూస్తున్నారు, ఏడవకు. కళ్ళు తుడుచుకొని నాతో రా. రావే.
అందరి గురించి పక్కన పెట్టు. నువ్వు చెప్పేది మీ పిచ్చి నాన్న కూడా నమ్మడు. అవునా కాదా? అవకాశాలు రాక ఊళ్ళో చాలా మంది మంచివాళ్లుగా మిగిలిపోతున్నారే. నువ్వు కాస్త తొందరపడ్డావు, రెండో నెలేగా, పర్వాలేదులే. నా మాట విను, ఈ టాబ్లెట్ పెడతాను, అబార్షన్ అయిపోతుంది.
నేను ఇప్పుడు అబార్షన్ చేసుకుంటే తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్లే. నాకు టాబ్లెట్ పెట్టుకోమని నువ్వు చెప్పాలా?
ఒసేయ్ భావన.
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
రామ్మా, అర్జెంటు రెండు ఉన్నాయి చూడు.
అన్నయ్య నీళ్లు తీసుకొస్తా, నీకు టీ కావాలా?
వద్దులేమ్మా, నువ్వు వెళ్ళు.
సరే. అన్నయ్య ఒక పది నిమిషాలు. Sir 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 నేను సార్. ఆగండి సార్, మీతో మాట్లాడాలి సార్. నన్ను చూసి మీరెందుకు భయపడుతున్నారు సార్? సార్ మీరు నా ప్రాణాలు కాపాడారు సార్, thanks చెప్పడానికే. ఒక్క నిమిషం సార్. సార్ సార్ ఎవరైనా ఉన్నారా? హలో. చిన్న అట్ట ముక్క మీద మీరు రాసిన రెండు లైన్లే నన్ను కాపాడాయంటే మీరు నమ్ముతారా సార్? మీరు నన్ను దయ్యం అనుకుంటున్నారేమో, నేను బతికే ఉన్నాను సార్. అది చెప్దామనే లోపలికి వచ్చాను.
సార్, నా వల్ల మీ ఇంట్లో మీరే దాక్కోవడం ఏంటి సార్? జాగ్రత్త సార్, నేను వెళ్తున్నాను సార్. ఈ ఇంట్లో దయ్యాలు ఉన్నట్టున్నా.